ఒకవైపు ఆకాశాన్నంటుతున్న నిత్యావసరాల ధరలు, మరోవైపు పెరగని కనీస వేతనాలు, దీనికి తోడు పని గంటలు పెంపు. ఈ త్రిశంకు స్వర్గంలో దేశవ్యాప్తంగా కార్మిక లోకం నలిగిపోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, కార్పొరేట్లకు కొమ్ము కాస్తున్న ధోరణులపై శ్రమికులు, కార్మిక సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. దీనికి నిదర్శనమే ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన నిరసన. ఇది కేవలం ఒక ప్రాంతానికో ఒక సంఘానికో పరిమితమైన సమస్య కాదు. దేశవ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న శ్రమ దోపిడీకి అద్దం పడుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ ఇటీవల ఆమోదించిన పది గంటల పని విధానాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో శ్రమిక మహిళలు కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. వారి ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఏ రంగంలో పనిచేస్తున్న కార్మికులకైనా నెలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించి అమలు చేయాలని, అలాగే రాజ్యాంగ విరుద్ధమైన పది గంటల పని విధానాన్ని రద్దు చేసి అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని కోరారు. అలాగే పగటిపూట కూడా భద్రత కరువడిన ఈ రోజుల్లో శ్రామిక మహిళలతో రాత్రి వేళల్లో బలవంతంగా పనులు చేయించడాన్ని ఆపాలని, కార్మికుల హక్కులను కాలరాస్తున్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి పాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని కోరారు. ఇక కార్మిక సంఘాల నాయకులు ప్రభుత్వాల వైఖరిని తీవ్రంగా దుయ్యబట్టారు. ప్రభుత్వాలు కార్మికులు, శ్రామికుల పక్షాన కాకుండా పారిశ్రామికవేత్తలు మరియు కంపెనీలకి కొమ్ము కాస్తున్నాయని, వారి లాభాల కోసం కార్మికుల శ్రమను దోపిడీ చేస్తున్నాయని సిఐటియు నాయకులు ఆరోపించారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో కార్మికులను కట్టు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఇది కూడా కార్పొరేట్ సంస్థలకు ప్రయోజనం చేకూర్చడానికి అని వారు విమర్శించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా రాష్ట్రంలో అవే విధానాలను అమలు చేసిందని వారు మండిపడ్డారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కనీస వేతనాలను సవరించి నేటికి పద్నాలుగేళ్లు దాటింది. గ్యాస్, పెట్రోల్, కరెంటు ఛార్జీలు, ఇంటి అద్దెలు, నిత్యావసరాల ధరలు ర్యాకెట్ వేగంతో పరిగెడుతుంటే మా వేతనాలు మాత్రం పెరగకపోతే కార్మికులు ఎలా బతకాలి అని వారు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. సంపదను పెట్టుబడిదారులే సృష్టిస్తున్నారని నమ్మినప్పుడు కార్మికుల పని గంటలను పెంచాల్సిన అవసరం ఎందుకని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానాన్ని కార్మిక సంఘాలు ప్రశ్నించాయి. ఈ విధానం వల్ల కార్మికుల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుందని, వారి కుటుంబ జీవితాలు చిన్నాభిన్నమవుతాయని ఆవేదన వ్యక్తం చేశాయి. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని Supreme court తో సహా పలు న్యాయస్థానాలు ఎన్నోసార్లు తీర్పిచ్చాయని, అయినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ఆదేశాలను విడిచిపెట్టి కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయని సంఘాలు ఆరోపిస్తున్నాయి. ప్రభుత్వం తమ డిమాండ్లను వెంటనే నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని కార్మిక సంఘాలు హెచ్చరించాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా అమలయ్యేలా రాబోయే పార్లమెంటు సమావేశాల్లో జాతీయ కనీస వేతన చట్టం తీసుకురావాలని వారు డిమాండ్ చేస్తున్నారు.